ఈరోజు సండే స్పెషల్ అయిపోయింది, మటన్ అయితే వండాలి.
అది నాన్ వెజ్ ఛానల్లో ఉంటుంది.
నాన్ వెజ్ ఛానల్లో ఉంటుందండి.
Thank you so much for watching.
Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సండే స్పెషల్ వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది పిల్లలకు కూడా చేసి పెట్టక, అటు ఇటు తిరగటం, ఇంట్లో పనన్నా అదని ఇదని హడావిడి అవుతుంది. సో ఈరోజు సండే కాబట్టి పిల్లలకైతే బగారా రైస్ చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సింది కొత్తిమీర, పుదీనా, మిల్ మేకర్స్, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. అలానే ఒక అరకిలో బియ్యాన్ని అయితే తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ అనమాట. మనం ఒక అర్ధ గంట సేపు ముందు నానబెట్టుకోవటం వల్ల అన్నం అనేది త్వరగా ఉడుకుతుంది, ఒదుగవుతుంది అనమాట. సో ఈరోజైతే ఇదనమాట. చూసారు కదండి, ఈ గ్లాస్ ఇది పావు కిలోకి ఎక్కువే ఉంటుంది అనమాట. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలానే మనకి ట్వంటీ రూపీస్ కానీ థర్టీ రూపీస్ కానీ మనకి బగారా రైస్ కావాల్సిన అన్ని దినుసులు అన్నీ మనకి ప్యాకింగ్ చేసి వస్తాయి అన్నమాట. లవంగాయలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇవన్నీ ప్లేట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయిలో అయితే చేస్తున్నాను అనమాట. పెద్ద గిన్నెలు అయితే ఎక్కువ ఏం తేలేదండి, అన్నీ ఖమ్మంలోనే ఉన్నవి. ఇప్పుడైతే దీంట్లో నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. నెయ్యితో చేస్తున్నా ఈరోజు. చాలామంది ఆయిల్తో చేస్తారు, డాల్డాతో చేస్తారు, కానీ నెయ్యితో చేయటం వల్ల టేస్ట్ మాత్రం సూపర్ వస్తుందండి. నెయ్యిని ఒక్కసారి ఇలా ఇలా కరగబెట్టుకోవాలి. ఈ నెయ్యి వచ్చేసి మనకి మా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ ఉంది కదండి, రేణు పంపించింది అనమాట. నెయ్యి ఉంది వదిన, నేను చేశాను, పిల్లలు తింటారని చెప్పేసి యోధానం కోసం నెయ్యి అయితే పంపించింది. ఒక అరకిలో నెయ్యి చేసి పంపించింది అనమాట. Thank you Renu. అలానే మొన్న సోంపు కూడా చేసి పంపించింది అనమాట, ధనియా పప్పుతో సోంపు కూడా. Thank you Renu. పిల్లల్ని తీసుకొని రమ్మంటుంది కదండి, కుదరటం లేదు. ఇప్పుడు నెయ్యి అయితే మంచిగా కరిగింది కదండి, దీంట్లోనే బిర్యానీకి సంబంధించిన దినుసులన్నీ వేసేసుకోవాలి. నెయ్యి వేసాం కదండి, గ్యాస్ ఎక్కువగా పెట్టుకోవద్దండి, సన్నటి మంట మీదే, మీడియం మంట మీదే వీటిని నెయ్యిలో వేయించేసుకోవాలి. నెయ్యి లేదు అనుకుంటే మీరు డాల్డా వేసుకోవచ్చు, డాల్డా కూడా వద్దు అనుకుంటే మన రెగ్యులర్గా వాడే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యితో చేయటం వల్ల ఏంటంటే బగారా రైస్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి ఆలు కుర్మా, వంకాయ కుర్మా, రైతా కూడా సూపర్గా ఉంటుంది. మా శ్రీను అయితే సాంబార్తో తింటాడు అనమాట బగారా రైస్. చూసారు కదండి, నెయ్యిలోనైతే మంచిగా లవంగాయలు, ఆలుకాయలు అవన్నీ మంచిగా మగ్గిపోయాయి. అలానే ఇప్పుడు బఠానీ కూడా వేస్తున్నా, పచ్చి బఠానీ అండి, కడిగి నీట్గా వేసేసా.
అలానే ఆలుగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకోవాలి.
క్యారెట్.
క్యారెట్ కూడా వీడియో యోగా తీసిందనమాట. మిల్ మేకర్స్ ఇప్పుడే వేసుకోవద్దండి, ఆల్రెడీ అవి వేడి నీళ్ళల్లో వేసి తీసాం కదండి. మళ్ళీ వేసామనుకో గంటతో అటు ఇటు అంటే మళ్ళీ మెత్తగా చితికిపోతాయి కాబట్టి లాస్ట్గా వేసుకుందాం. పెద్ద గంట అయితే తీసుకుందామండి. ఇవన్నీ నూనెలో మంచిగా మగ్గాలండి. అదే నెయ్యిలో మగ్గాలి.
నెయ్యిలో.
వీటిని నెయ్యిలో మంచిగా మగ్గాయండి. ఇప్పుడు మిల్ మేకర్స్ వేద్దామండి. నేను కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చాను, మొన్న పావు కిలో సరుకులకి వెళ్ళినప్పుడు వేడి నీళ్ళలో వేసి తీసాను అనమాట. వేడి నీళ్ళలో వేసి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిల్ మేకర్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. పలావ్ చేస్తారు వీటితోని, స్నాక్స్ కూడా చేస్తారండి, బాగుంటాయి. అవి కూడా చేసి చూపిస్తాను. మా యోధ చాలా ఇష్టం. ఇవి సోయా గింజలతో తయారవుద్ది కాబట్టి ఇవి పిల్లలకి వారానికి ఒకసారి పెడితే చాలా మంచిది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. దీంట్లో ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి, అలానే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసి కలుపుకోవాలి. చూడటానికి కలర్ఫుల్గా భలే ఉందండి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలానే గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. మరీ ఘాటుగా ఏమి ఉండదు, లైట్గా ఉంటుంది. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. రెండు గ్లాసులు రైస్కి మూడు గ్లాసులన్నర వాటర్ అయితే వేసుకోవాలి. నెయ్యి వేసాం కదండి, కొంచెం అడుగంటినట్టు అవుతుంది, ఏం కాదండి. ఒకటి, మూడు గ్లాసులన్నర వాటర్ అయితే వేసేస్తున్నాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లన్నర సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం ఉప్పుగా ఉంటే వాటర్ మనకి బగారా రైస్ అనేది కొంచెం కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోని ఉంటుందండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మొత్తాన్ని కలుపుకోవాలి. ఏమి మసాలాలు వేయట్లేదండి. ఈ వాటర్ ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి.
ఎసరైతే మంచిగా కాగిందండి, చూసారు కదా. ఇప్పుడైతే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకున్నాము.
కాల్.
స్క్రీన్ షాట్ దిగి ఒకటి. ఇప్పుడు బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. చిన్నగా కలుపుకోనండి, బియ్యం అయితే మంచిగా నానాయి. ఈ బాస్మతి రైస్ బియ్యంతోనండి పరవన్నం చేస్తారండి. పాలతో, బెల్లం వేయకుండా పాలుతోని పంచదార వేసి చేస్తారు. ఎంత బాగుంటుందోనండి పరవన్నం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మిల్ మేకర్స్ చూడండి ఎంత పెద్దగా ఉబ్బాయో. నేను తీసుకురావడమే మొన్న కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక్కసారి మూత తీద్దామండి. చూసారు కదండి, మంటనైతే మరీ హైలో పెట్టుకోకుండా మీడియం మంట మీద పెట్టడం వల్ల అన్నం అనేది మనకి ఈ బగారా రైస్ అనేది పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకొక ఇంకొక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చూడండి ఎక్కడ అడుగంటుకోకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, నేను పక్కన చూపిస్తున్నా మీకు. నార్మల్ రైస్తో మనం రెగ్యులర్గా వండుకునే బియ్యంతో కూడా ఈ బగారా రైస్ చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్తో చేసుకోవడం వల్ల ఏంటంటే అన్నం చూడటానికి చాలా బాగుంటుంది, చూస్తుంటే తినాలనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇంకొక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేనైతే రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఏమీ వేయట్లేదండి. కావాలంటే మీరు ఫస్ట్లో వాటర్ కలిపి కూడా ఇలా కొంచెం పైన ఇలా వేసేసుకోవచ్చు, అలా కూడా వేయట్లేదు. అసలు చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. తుంచంగులోనే తునిగిపోతుంది, బియ్యం ఎక్కడ విరిగిపోలేదు. చూసారా, హాఫ్ అన్ అవర్ నానబెట్టాను నేను బియ్యాన్ని. అయిపోయిందండి. ఒక్కసారి అయితే మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చూడండి అసలు ఎంత బాగా అంటే అంత బాగా వచ్చేసింది బగారా రైస్. దీంట్లో ఆలు కుర్మా మేమైతే రైతా చేసామండి, చూపిస్తాను రైతాని. ఆలుగడ్డ ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది, కాలుతుంది. పీసులు కూడా ఇవి కూడా మిల్ మేకర్స్ కూడా తుంచంలో తునిగిపోతున్నాయి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత రైతా వేసుకొని తిన్నా, ఆలు కుర్మా, వంకాయ కుర్మా, సాంబార్తో తిన్నా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. పెరుగులో పెరుగు ఉందండి. పెరుగుని సా పెరుగులో కొన్ని వాటర్ వేసేసి మంచిగా దాన్ని చిదిపేసి దాంట్లో సన్నగా తరిగిన క్యా టమాటా ముక్కలు, అలానే ఒక చిన్న క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేసుకున్నానండి. రైతా అయితే చేశాను అనమాట.
మా అన్ననికి ఇలా ఇష్టము. సో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి, చూడండి. ఈరోజు సండే స్పెషల్ అయిపోయింది. మటన్ అయితే వండాలి.
అది నాన్ వెజ్ ఛానల్లో ఉంటుంది.
నాన్ వెజ్ ఛానల్లో ఉంటుందండి.
Thank you so much for watching.